హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి మిషన్లు ఉన్నాయి. ఇలాంటి మిషన్లు కుట్టేటప్పుడు ఇప్పుడు పాత వాళ్ళకైతే పర్లేదండి, కొత్త వాళ్ళైతే ఇప్పుడు సూది ఇరిగిపోయిన తర్వాత మార్చుకోవాలంటే ఆ మార్చే సూది ఏ నెంబర్ వేసుకోవాలి అంటే పదహారు, పద్దెనిమిది ఇలా నెంబర్లు ఉంటాయండి సూదులకి. అది ఏది మార్చాలని కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారండి. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొకటి, ఇలాంటి మిషన్కి ఎలాంటి సూది వాడాలి, పెద్ద మిషన్లు ఉంటాయి కదా, అంటే డబల్ సింగర్ అంటారు, ఇంకా జోకి, జాక్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి మిషన్లకి ఎలాంటి సూది వాడాలి, వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి, ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్న మిషన్ సూదులండి. చిన్న మిషన్ అంటే ఇప్పుడు ఇంట్లో మనం వాడుకునే మిషన్లు ఇలాంటి. దీనికి వచ్చేసి ఇలా ఉంటాయి సూదులు. ఆర్గాన్, ఇదంటే కంపెనీ పేరు. ఇది ఆర్గాన్ అనేది మీకు ఈ మిషన్ సూదులు అమ్మే కంపెనీ పేరు ఇది ఆర్గాన్. అంటే ఇది పెద్ద మిషన్ సూదులకైనా వాటికైనా ఇదే కంపెనీ ఉంటుంది. అంటే నేను వాడే బ్రాండ్ ఇది. వీటిలో కూడా చాలా కంపెనీలు ఉంటాయండి. నేను వాడేదైతే ఇది వాడుతున్నాను. ఇప్పుడు దీనిలో వచ్చేసి మనకి సూది తీసుకునేటప్పుడు షాప్కి వెళ్ళి మనం ఎలా అడగాలంటే, అంటే చిన్న మిషన్ సూది అని అంటాం, చాలా వరకు ఇస్తారు. అలా కాకుండా మోడల్ చెప్పాలి అంటే ఇక్కడ చూడండి, హెచ్ఏ ఎక్స్ వన్ అని ఉంటుంది. ఇలా ఉంటే ఇది చిన్న మిషన్ అని. అది పెద్ద మిషన్కి అయితే ఇలా ఉంటుంది, డిబి ఎక్స్ వన్ అని ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి ఫస్ట్, అంటే మోడల్ కోసం ఇది చెప్తున్నాను. చిన్న మిషన్కి అయితే ఇలా ఉంటుంది, హెచ్ఏ అని ఉంటుంది. మీరు ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు చిన్న మిషన్ అన్నప్పుడు వాళ్ళకి అర్థం కాక ఎలా ఉంటుంది ఏంటి అని అడిగితే ఈ ఇలా మోడల్ చెప్తే ఇస్తారు. పెద్ద మిషన్కి అయితే డిబి, పెద్ద మిషన్కి ప్లస్ ఇంకోటి జిగ్జాగ్ మిషన్లు ఉంటాయి కదా మనం వాడే ఇంట్లో, ఆ జిగ్జాగ్ మిషన్ కూడా ఇదే. జూకీ, జాక్, ఇప్పుడు ఉషా వస్తుంది, ఇంకా డబల్ సింగర్ అంటారు, ఇట్లా ఏదైనా సరే అన్నిటికీ కూడా ఇదే సూదులు. తర్వాత చిన్న మిషన్కి అయితే మాత్రం ఇంకా చిన్న మిషన్ ఏదైనా సరే ఇదే. మళ్ళీ జిగ్జాగ్ మిషన్లో కూడా కొన్ని మోడల్ ఉంటాయండి. కొన్ని మోడల్ అంటే ఇప్పుడు డొమెస్టిక్ మిషన్లు అని చెప్పి ప్లాస్టిక్ వస్తున్నాయి కదా, అలాంటి వాటికి ఇదే సూది వాడతారు. ఇది గుర్తుంచుకోవాలి. జిగ్జాగ్ మిషన్ అంటే అన్నిటికీ ఒకే ఈ సూదులే కాదండి, ఇది ఇది కూడా ఉంటాయి. అది మిషన్ బట్టి మోడల్ని బట్టి చూసుకోవాలి. లేదంటే మన సూది ఇప్పుడు ఇరిగిపోద్ది కదా, ఆ ఇరిగిపోయిన సూది తీసుకెళ్ళి ఎలాంటి సూది ఇమ్మన్నా ఇస్తారు, అలా తీసుకోవచ్చండి. తర్వాత ఈ సూదులు వచ్చేసి ఇప్పుడు దీనికి పద్దెనిమిది ఉంది చూసారు కదా, దీనికేమో పదహారు ఉంది. ఈ పదహారు పద్దెనిమిది ఎలా వస్తాయి అంటే, పద్దెనిమిది అంటే ఇక్కడ వన్ టెన్ ఉంది చూసారా, అంటే సూది లావు వస్తుంది. పదహారు అంటే హండ్రెడే ఉంటుంది పక్కన, అది వచ్చి సన్న వస్తుంది. సన్న ఎందుకు లావు ఎందుకు వాడాలంటే, ఇప్పుడు మనం బన్నీ క్లాత్ ఉంటుంది కదా, ఆ బన్నీ క్లాత్ మీద కుట్టేసాం అనుకోండి, ఇప్పుడు మనం పదహారు సూది కానీ పద్దెనిమిది కానీ వాడేటప్పుడు కుట్టు పడదు. అలాంటి వాటికి కుట్టు పడాలంటే పదకొండు లేదా తొమ్మిది పద్నాలుగు వరకు వాడుకోవచ్చు.
అలా ఉంటాయండి. అంటే సూది సన్నగా ఉన్న దగ్గర సన్నగా ఉంటే పలుచగా ఉన్న క్లాతులు కుట్టుపడతాయండి. మందంగా ఉన్న కుట్టాలంటే లావుగా ఉన్న సూది తీసుకోవాలి, అంటే పద్దెనిమిది. ఇప్పుడు అదే పర్జాలు అవి కుడతారు చూసారా, పర్జాలు అవి కుట్టేవాళ్ళు అయితే ఇంకా లావుది వాడతారు. వాళ్ళు వాడేది ఇరవై రెండు, ఇరవై నాలుగు అలా ఉంటాయి. ఇప్పుడు మనకి ఇంట్లో వాడుకునేట్టుగైతే పదహారు, పద్దెనిమిది వాడుకోవచ్చు. ఈ పదహారు పద్దెనిమిది కొంతమంది ఏమో ఖచ్చితంగా పదహారే కావాలి అని అనుకుంటారు, కొంతమంది పద్దెనిమిదే కావాలి అనుకుంటారు. అట్లా ఏమి ఉండదండి, రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. ఏదో వాడినా కుట్టు వస్తుంది, మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఒకటేంటంటే ఇప్పుడు పద్దెనిమిది సూది మందంగా ఉండే, అంటే జీన్ ప్యాంటు లంగాలు ఉంటాయి కదా, శారీ పెట్టికోట్స్, అలాంటివి కుట్టేటప్పుడు మందంగా ఉన్న సూది కావాలి. అవి మందంగా ఉంటాయి కాబట్టి ఈ పద్దెనిమిది వేసుకుంటే బాగుంటుందండి. పదహారు వేసుకుంటే ఏమవుద్దంటే ఒక్కొక్కసారి ఏదైనా మందం ఎక్కినప్పుడు సూది ఇరిగిపోద్ది అనమాట. అలా కాకుండా మామూలుగా జాకెట్లు, షర్ట్లు ఇలాంటివి మామూలుగా మీడియంగా ఉన్నాయి కుట్టేటప్పుడు పదహారు సరిపోద్ది. లంగాలు కూడా కుట్టొచ్చు, కానీ మందంగా వచ్చినప్పుడే ఇరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అలాంటప్పుడే పద్దెనిమిది అవసరం అవుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఇంట్లో వాడే మిషన్కి మీరు పదహారు అయినా వాడచ్చు, పద్దెనిమిది అయినా వాడచ్చు. కరెక్ట్గా పదహారే వాడాలి లేదా పద్దెనిమిది వాడాలని రూల్ ఏం లేదండి, ఈ రెండు నడుస్తాయి. అంతకన్నా సన్నవి మాత్రం వాడకూడదు. ఇప్పుడు పదకొండు, తొమ్మిది అలా ఉన్నాయని చెప్పాను కదా, అలాంటిది వాడారంటే మీకు జాకెట్ వరకు పర్లేదు. అంతకన్నా కొంచెం మందం కుడుతున్నారంటే ఖచ్చితంగా సూది ఇరిగిపోద్ది, ఆగదు. పల్స్గా చే ఇప్పుడు చీర అంచులు ఉంటాయి కదా, అలాంటివి కుట్టేటప్పుడు మాత్రం బాగుంటుంది, అలాంటి వాటికి చక్కగా వస్తాయి. ఇప్పుడు పద్దెనిమిది వచ్చేసేటప్పుడు గల ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి పల్చటి బాగా సిల్క్ చీరలుగా నేను వచ్చినప్పుడు వాటికి అంచులు కుట్టడం కానీ ఏదైనా చేసామంటే పద్దెనిమిది సూది ఉన్నప్పుడు ఏమవుద్దంటే అక్కడక్కడ కుట్టు వదిలేసే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మనకి పదహారు ఉపయోగపడినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని ఏంటంటే ఇంట్లోకి అయితే పదహారు పద్దెనిమిది ఇబ్బంది ఏం లేదండి. అంతకన్నా తక్కువ అయితే వాడద్దు, అంతకన్నా ఎక్కువది కూడా వాడకూడదు. ఇప్పుడు నేను ఇరవై ఇరవై రెండు అలా కూడా ఉంటాయని చెప్పాను కదా, అవి కేవలం ఈ పర్జాలు అలాంటివి కుట్టడానికే ఉపయోగపడతాయి. ఇంకేంటంటే మనకి ఎప్పుడన్నా అది మిషన్, కొన్ని మిషన్లు సెట్ అవ్వండి అంత లావుది. ఒకవేళ సెట్ అయ్యేలా ఉండే మిషన్లు ఉంటే జీన్ ప్యాంట్ కుట్టేటప్పుడు అలాంటివి వాడుకోవచ్చు. పద్దెనిమిది మ్యాక్సిమం, పద్దెనిమిది కాకపోతే ఇరవై. అది కూడా అన్నిటికీ పట్టదు, ఇక్కడ చూసుకోవాలి. ఈ హోల్ సూది హోల్ ఉంది కదా, చూసుకుని అలా పెద్దగా ఉంటేనే అది వాడుకోవాలి. ఓకే అండి, సూదులు ఎలా వాడాలని అర్థమైంది కదా. ఇప్పుడు పెద్ద మిషన్కి చిన్న మిషన్కి సూది మనం కనుక్కోవడం తేడా ఏంటంటే, ఇప్పుడు ఈ మిషన్ చూసారు కదా, ఇది చిన్న మిషన్ సూది, దీనికి సైడ్ ఇలా గార్డ్ ఉంటుంది. నేను ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా చెప్పాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి నా ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా చూడండి. ఇలా సైడ్ ఇలా గార్డ్ ఉంటుంది, ఒక సైడ్ ఒక సైడ్ రౌండ్ ఉంటుంది, అంటే సగం వరకు హాఫ్ వరకే ఉండి హాఫ్ కటింగ్ అయినట్టు ఉంటుంది. పై మొత్తం రౌండ్గా ఉండాల్సిన దానిలో. ఇది చిన్న మిషన్ సూదులు. పెద్ద మిషన్ సూది అయితే ఎలా ఉంటుందంటే మొత్తం రౌండ్గానే ఉంటుంది, ఇలా రౌండ్గానే ఉంటుంది, దీని కటింగ్ ఏమి ఉండదు, ఇంకా చుట్టూ రౌండ్గానే ఉంటుంది, మీకు అనిపిస్తుంది కదా. చిన్న మిషన్ సూదికేమో ఇలా ఉంటుంది, కొంచెం కటింగ్ అయ్యి ఉంటుంది.
ఇది తేడా. మామూలుగా మనం ఎవరిని అడగకుండా కనుక్కోవాలంటే ఇదే తేడా. చిన్న మిషన్కి పెద్ద మిషన్ సూదులకి ఉన్న తేడా. ఇది రౌండ్గా ఉంటుంది, ఇది ఇలా బద్దలాగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఏమైందిలే సూది అని చెప్పేసి ఇది ఇది దానికి దానికి దీనికి వాడితే కుట్టు సరిగ్గా రాదండి. అలాంటివి చేయకండి. ఏ మిషన్ వాడాల్సింది అదే వాడాలండి. తర్వాత ఇంకోటి, మనం సూది కొన్నాక ఆ సూది మీదే మనకి నెంబర్ అవన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ నేను దీన్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక సైడ్ ఆ కంపెనీ పేరు, నెంబరు అన్నీ ఉంటాయండి. ఇలా చూసుకుని కూడా తీసుకోవచ్చు. అంటే ప్యాకెట్ మీద ఉంటుంది. ఒకవేళ ప్యాకెట్ మీద లేకపోతే, అంటే ఏదైనా ఆ ప్యాకెట్లో ఏదైనా సూదులు మారితే వాళ్ళ షాప్లో మనకి కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఇలా సూది మీద కూడా ఉంటాయి, చూసుకోవాలి. ఒక సైడ్ ఇలా ఉంటాయండి పేర్లు, మీకు అనిపిస్తుంది కదా. ఆ కంపెనీ పేరు ఉంటుంది, ఆ సూది సైజు ఉంటుంది. హండ్రెడ్, పదహారు ఇవన్నీ ఉంటాయండి. పద్దెనిమిది నూట పది ఉంటుంది, పదహారు వంద అని ఉంటాయి. అవి చూసుకోవాలండి. ఇలా చిన్న మిషన్ వాటికైనా ఉంటుంది, పెద్ద మిషన్ వాటికైనా ఉంటుందండి. ఇప్పుడు ఇది పెద్ద మిషన్ సూది, దీనికి కూడా ఉంటాయి పేర్లు చూడండి. కంపెనీ పేరు, సైజు రెండు ఉంటాయండి. ఇప్పుడు ఇది ఆర్గాన్ కంపెనీ, పద్దెనిమిది సైజు ఉంది. ఇలా క్లియర్గా మనం సూది మీద కూడా చూసుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు వీడియోలో సూదికి సూది ఎలా మార్చుకోవాలి అని చూసారు కదా, ఏ సూది వాడాలి ఏంటని చూసారు కదా. ఇంక ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు కామెంట్స్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చెప్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.